Pahalgam ఉగ్రదాడి తర్వాత Pakistan అష్టదిగ్బంధనం చేసేందుకైతే భారత్ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే సింధు నది ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేయడమే కాకుండా భారత్లో ఉంటున్న పాకిస్తాన్లు వెంటనే దేశం విడిచి వెళ్లాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా భారత్ నుంచి Pakistan కి ఎగుమతులను కూడా నిలిపివేయడం జరిగింది. దీంతో Pakistan లో అయితే ద్రవ్యోల్బణం తీవ్రంగా పెరుగుతున్నట్లయితే మాకు సమాచారం అవుతుంది. ముఖ్యంగా అక్కడ మనం చూసుకున్నట్లయితే నిత్యావసర వస్తువుల ధరలు అయితే భారీగా పెరిగిపోయాయి. మనం చూసుకుంటే కిలో బియ్యం వచ్చేసి 350 రూపాయలకు కూడా చేరింది. సో ఇది మనం చూసుకోవచ్చు అక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో. అలాగే కేజీ Chicken 800 రూపాయలకు పెరిగింది. అలాగే డజన్ కోడిగుడ్లు అయితే మనం చూసుకున్నట్లయితే 332 రూపాయలకైతే పెరిగింది. సో ద్రవ్యోల్బణం చాలా బాగా పెరిగినట్లయితే మనం చూసుకోవచ్చు. ఇక పాలు లీటర్కి 224 రూపాయలు కూడా పెరిగాయి. దీంతో అయితే Pakistan లో అయితే చాలా ద్రవ్యోల్బణం పెరగడంతో అయితే స్థానికంగా ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే గతంలో కూడా Pakistan ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంది. సో ఐఎంఎఫ్ సహాయంతోనైతే ఇప్పుడిప్పుడే Pakistan కొంచెం కుదుట పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే పహల్గాం ఉగ్రదాడి జరగడం, ఈ ఉగ్రదాడి వెనుక Pakistan ఉండడంతో అయితే భారత్ తీవ్రంగా స్పందించింది. ముఖ్యంగా Pakistan ఎట్లా దారిలోకి తెచ్చుకోవాలనే దానిపై కూడా కొన్ని సమాలోచనలు కూడా చేస్తుంది. ఇందులో భాగంగా అయితే అక్కడ ఎగుమతులు కూడా నిలిపేసింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మెడికల్కి సంబంధించి కూడా, ఫార్మాకి సంబంధించి కూడా దాదాపు Pakistan 40% ఇండియా పైన ఆధారపడి ఉంది. సో ఇవన్నీ కూడా నిలిపివేయడంతో అయితే అక్కడ మెడిసిన్ ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు సింధు నది జలాలను కూడా నిలిపివేయడం జరిగింది. సో భవిష్యత్తులో అక్కడ కరువు వచ్చే అవకాశం ఉంది, అక్కడ పంటలు పండకపోవచ్చు. దీంతో అయితే చాలామంది ఆకలితో చనిపోయే పరిస్థితి కూడా Pakistan లో ఏర్పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే Pakistan ఆ పౌరులు ఏమనుకుంటున్నారంటే భారత్తో కయ్యానికంటే ముందు మన దేశాన్ని బాగు చేసుకోవాలని మంచిదని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్న Pakistan పౌరులు అయితే చెప్తున్నారు. మరోపక్క Pakistan లో కూడా మరో దేశం కోసం కూడా కొంతమంది పోరాటం చేస్తున్నారు. అదే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. సో వీరు కూడా ఎప్పటి నుంచో తమకు ప్రత్యేక దేశం కావాలని కూడా అక్కడ పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్తో కయ్యానికి పాక్ దిగినట్లయితే ఆ మొత్తం నష్టం కూడా Pakistan కి అని చెప్పేసి కూడా విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే Pakistan ప్రస్తుతం అయితే చాలా ఆర్థిక సంక్షోభంతో ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఐఎంఎఫ్ నిధులతోనే Pakistan ముందుకెళ్తుంది. ఈ క్రమంలో భారత్తో పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో Pakistan మరింత దిగజారే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు.
Subscribe to Oneindia and never miss an update.